నువ్వు మాట్లాడవా? నీ కండ కావరమా, నీ అహంకారమా, నీ ఎలమ దొర పెత్తనం కొనసాగుతా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలని అంటా ఉన్నాం. ఎవరి కోసం నీ పార్టీ? మా గురించి మాట్లాడినప్పుడు నీ పార్టీతో మాకేం అవసరం? నువ్వు ఉంటే ఎంత, ఊడితే ఎంత, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు బీసీలు అని చెప్తా ఉన్నాం. మా బీసీల పట్ల ఇంతవరకు గంటన్నర మొన్న స్పీచ్ ఇచ్చినావు తెలంగాణ భవన్లో, బీసీల ఊసెత్తలే. మొన్న అసెంబ్లీకి వచ్చినావు, అమ్మ వచ్చినాడు మెరిసినాడు మెరిసిపోయినాడు అన్నట్టుగానే మెరిసిపోయినావు తప్ప ఏం చేసినావు? ఒక అమరులకు సంబంధించిన సంతాప తీర్మానంలో పాల్గొనలేదు. ఇంత పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరుగుతూ ఉంటే బీసీ ఉద్యమం పట్ల నీ వైఖరి లేదు. నీ కుటుంబ పాలన, నువ్వు దేశాధ్యక్షుడివి, నీ కొడుకు వర్కింగ్ ప్రెసిడెంట్, నీ అల్లుడు, అంటే నీ కుటుంబానికి సంబంధించిన పార్టీ అది. నీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా పార్టీ ఎందుకు కొనసాగిస్తున్నావు? తక్షణమే నీ పార్టీని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీల గురించి మాట్లాడకుండా, బీసీల ఊసెత్తకుండా పనికిరాని ఉపన్యాసాలు దంచిపోయినటువంటి కేసీఆర్ మా బీసీల ఊసు ఎందుకు ఎత్తలేదు? మేము ఓట్లేలేదా? ఎన్నికలప్పుడు 44 మంది రెడ్లకి ఇచ్చినవు ఎమ్మెల్యే టికెట్లు, 11 మంది ఎలమలకిచ్చుకుని మొత్తం అగ్రకులాలతో నింపుకున్నటువంటి బీఆర్ఎస్ ఇది అగ్రకుల రాష్ట్ర సమితి తప్ప బీసీలకి ఊసెత్తనేటువంటి పార్టీ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంత ఇబ్బంది జరుగుతా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఒంటి చేత్తోడు ఉద్యమం చేసి సాధించుకొని సర్పంచులు గెలిస్తే నువ్వు మాట్లాడవా? నీ కండ కావరమా, నీ అహంకారమా, నీ ఎలమ దొర పెత్తనం కొనసాగుతా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలని అంటా ఉన్నాం. ఎవరి కోసం నీ పార్టీ? మా గురించి మాట్లాడినప్పుడు నీ పార్టీతో మాకేం అవసరం? నువ్వు ఉంటే ఎంత, ఊడితే ఎంత, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు బీసీలు అని చెప్తా ఉన్నాం. ఇంత అసెంబ్లీలో ఇంత చర్చ జరుగుతూ ఉంటే మాట్లాడకపోవడం, మా బీసీల పట్ల మాట్లాడతామని 39 ఎమ్మెల్యేలు గెలిపించుకున్నటువంటి సగభాగానికి ఎక్కున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు నువ్వు మా ఊసెత్తకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. తక్షణమే మొన్ననే చెప్పినాం, నీ దొడ్డు ముక్కు, నీ బక్క ముఖంతో నువ్వు ఏ రకరకాలుగా ఉన్నావో నువ్వు బీసీలకి ముక్కు నేలకు రాయడం కాదు కానీ నిన్ను వర్ణించడం కూడా అనవసరం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంలో అనుకుంటా ఉండు రేవంత్ రెడ్డి, ఇక అయిపోయింది, ఇక 42% అంటా ఉన్నావు. ఎవడు ఏమన్నాడు బిడ్డ, 42% నిన్ను ఇచ్చిపెట్టాం. 42% రేపు విద్యా ఉద్యోగాలే కాదు, రేపు ఎంపీటీసీ జడ్పీటీసీ సాధించుకునేంత వరకు కూడా ఎంతమంది జడ్పీ చైర్మన్లు ఇస్తావు, ఎంతమంది కార్పొరేటర్లు ఇస్తావు, ఎంతమంది మున్సిపల్ చైర్మన్లు ఇస్తావు, ఎంతమంది మేయర్లు ఇస్తావు, ఈరోజు ఎంతమంది ఎంపీపీలను ఇస్తావో 42% మేము చీల్చుకొని సాధించుకుంటాం. అంతకంటే ఎక్కువ కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయిపోయినంటే కాదు, మేము కాంగ్రెస్ పార్టీని కూడా నిలదీస్తా ఉన్నాం. ఎవడు ఏమన్నాడు కామారెడ్డి సాక్షిగా, ఎందుకు ఇచ్చినావు? ఎందుకు గద్దెనెక్కి కులుకుతా ఉన్నావు? ఈరోజు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చకుండా సిగ్గు శరం ఉంటే తక్షణమే మీ పార్టీలకి బీసీలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ మంత్రులు కావచ్చు, బీసీ ప్రజాప్రతినిధులందరూ కూడా రాజీనామా చేయాలి. మాతో పాటు ఉద్యమంలోకి రావాలి. ఉద్యమం అయిపోలేదు, ఇది ఆరంభం మాత్రమే. ఖచ్చితంగా అంతిమ విజయం 42% సాధించుకున్న తర్వాతనే మేము నిష్క్రమించామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
బీసీ ఇంటలెక్చువల్ ఫోరము మా నాయకుడైన ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారు, మేమందరం కలిసి కూడా రాష్ట్రం నలుమూలలు తిరిగి బస్సు యాత్ర చేసి లాస్ట్కు ఈ 3 సంవత్సరాలంతా కూడా మా బీసీ సోదరులను, మహిళా సోదరిమణులను అందరినీ చైతన్యం చేసి మా ఓటు మేమే వేసుకునే దిశగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాం. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ చదువుల తల్లి ఎక్కడ వెనుకడుగు వేయకుండా మహిళా సోదరిమణులను అందరినీ కూడా చైతన్యం చేసిరు కాబట్టి ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మేము కూడా బీసీ పొలిటికల్ ఫ్రంట్ నాయకులందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలను రాజ్యాధికారం దిశగా ప్రయత్నం చేస్తాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో 3 సంవత్సరాల తర్వాత 2028 సంవత్సరంలో మేమందరం కూడా బహుజన జెండా ఈ తెలంగాణ రాష్ట్రం మీద ఎగరేస్తామని ఈరోజు ఆ తల్లి సాక్షిగా మేమందరం కూడా ప్రమాణం చేసి పోరాటానికి తొలిగా అడుగేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా సోదరులు ఉన్నారు. ఎందుకంటే అధ్యక్ష స్థానంలో టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఇంకొక హైదరాబాద్ ఇన్ఛార్జి బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినా కూడా మా బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన డిమాండ్లు ఎక్కడ 2 సంవత్సరాలలో ఏ గీత కార్మికులు నెరవేరలేదు. ఎవరికి ఇక్కడ 70 లక్షల మంది ఉన్నారు. ఒక పెన్షన్ ఇస్తాని, 4000 ఇస్తాని ఇచ్చిన మాటకు ఎక్కడ కట్టుబడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. చెట్ల మీదకి వెళ్ళి పడి చనిపోతే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. అది కూడా ఇప్పటి వరకు 2 సంవత్సరాలైనా ఒక రూపాయి కూడా ఇయ్యలేదు. మరియు ఏ ఖర్చు లేని జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేస్తున్నారు, అది కూడా జరగలేదు.
విద్య పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఈరోజు విద్యను మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకోవాలంటే చదువు కొనడం అవుతుంది, చదువుకోవడం కాదు చదువు కొనడం అవుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షలాది రూపాయలు ఫీజులు కట్టలేక ఈరోజు ఎంతోమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు అంధకారం అవుతా ఉంటే, కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీకి బలైతా ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా విద్య పట్ల ఈరోజు కేవలం ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ కేటాయిస్తునే తప్పితే ఎక్కడ కూడా నిధులు అనేది మరి వాళ్ళు కేటాయించడం లేదు. ఇప్పటి వరకు దాదాపు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి 10,000 కోట్ల రూపాయల ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నా ఒక్క రూపాయి చెల్లించలేదు. అదేవిధంగా బీసీలకు సంబంధించి 40,000 కోట్ల రూపాయలు పోయిన సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు, ఈ సంవత్సరం 20,000 కోట్ల 40,000 కోట్ల రూపాయలలో కేవలం 8,000 కోట్ల రూపాయలమే కేటాయించి అందులో 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఏ ఒక్క హామీ పట్ల ఈ రోజు అసెంబ్లీ జరుగుతున్నా బీసీల హామీ పట్ల కానీ, బీసీ విద్యార్థుల పట్ల కానీ, బీసీ ఉద్యోగుల పట్ల కానీ, బీసీల సంక్షేమం పట్ల కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో కనీసం చర్చ కూడా చేయట్లేదు. ఆ బడ్జెట్ గురించి ఎక్కడ ఏ ఒక్క రోజు కూడా ఒక గంట కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు. అడగాల్సినటువంటి బీఆర్ఎస్ కానీ, అడగాల్సినటువంటి బీజేపీ కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బీసీలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు నేటి వరకు కులాలకు ఇస్తున్నటువంటి ఈ రోజు యాదవులకు, గౌడ్లకు, ముదిరాజులకు, మున్నూరు కాపులకు, అదేవిధంగా వృత్తి కులాలకు ఇస్తున్నటువంటి ఎంబీసీలకు 100 కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఏ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి బడ్జెట్ ఈ రోజు వరకు కూడా కేటాయించలేదు.
కేజీ నుంచి పీజీ వరకు ఉచితమైన నిర్బంధ విద్య ఇస్తా అని చెప్పిన ప్రభుత్వాలు ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు ఉచిత నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుగా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు ఏదైతే ఉన్నదో ఇవాళ ప్రజలకు, పేద ప్రజలకు అందకుండా చదువును కార్పొరేట్ స్థాయిలో మలుస్తూ ఉన్నప్పుడు పాలకులే ప్రోత్సహిస్తూ ఉన్నారు. విద్య మీద ఖర్చు పెట్టాల్సిన నిధులు ప్రాజెక్టుల పేరు మీద పాలకులు దోచుకుంటా ఉన్నారు. విజ్ఞానమే ఇవాళ ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ముందంజలో ఇవాళ మహిళలు ముందుకు రావడంలో చదువుకోవడం వల్లే కదా. ఆ చదువుకునే దానికి ప్రోత్సహించకపోవడం వల్ల ఎంతో మంది విజ్ఞానవంతులు, ప్రతిభావంతులు ఇంకా దూరంగా అవుతూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా పాలకులు ఇక్కడ సావిత్రిబాయి పూలే మహిళా యూనివర్సిటీని, సెంట్రల్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి. ప్రతి పాఠశాలలో పాఠ్యపుస్తకాల్లో 5 నుంచి 10వ తరగతి వరకు సావిత్రిబాయి పూలే జీవిత పాఠ్య అనే అంశాన్ని చేర్చాలి. అదేవిధంగా సామాజిక న్యాయంలో సగభాగం మహిళలకు కూడా అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలి. విద్యలో కూడా మహిళలకి పెద్ద రంగంలో అవకాశాలు ప్రోత్సహించడానికి రిజర్వేషన్లు 50% ప్రకటించాలి. అలా చేయకుండా మహనీయుల్ని పొగడడం అనే అర్హత ఈ పాలకుల అగ్రవర్ణాలకు లేదు.
బీసీల యొక్క విద్య ఉద్యోగాలకు గండికొట్టడం కాకుండా బీసీల జీవితాలను సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ, అప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ, దాన్ని అమలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ. ఈ మూడు పార్టీలు కుమ్మక్కై బీసీల యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్య, ఉద్యోగ పూర్తి స్థాయిలో ఈ యొక్క వర్గాల యొక్క ప్రయోజనాలు దెబ్బతీయడం కోసం వీరు ముగ్గురు కుమ్మక్కై ఆడుతున్న నాటకాలు మొన్న నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ అసెంబ్లీ సమావేశంలో బహిర్గతమైంది. వాళ్ళ నగ్న మనస్తత్వ నాగరికత మొన్న అసెంబ్లీ సాక్షిగా బట్టబయలైంది. మూడు పార్టీలు ఒకటై బీసీల 42% రిజర్వేషన్స్ మీద ఒక్కరు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. బీసీల రావాల్సినటువంటి ప్రతి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ మీద మాట్లాడినటువంటి సమస్య. అదేవిధంగా ఇక్కడ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ 8,000 కోట్ల గురించి కనీస చర్చ లేదు అసెంబ్లీలో. అంటే బీసీల యొక్క ప్రయోజనాలు, ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు, బీసీఎస్సీ ఎస్టీల ప్రయోజనాలు 95% ఉన్నటువంటి ఈ తెలంగాణ యొక్క ప్రజల యొక్క సమస్యలను చర్చించడానికి కాకుండా దేనికి ఉన్నట్టు ఆ అసెంబ్లీని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అసెంబ్లీని వీళ్ళు ఒక పందుల దొడ్డిగా వాడుతున్నారు. ఏదో చిట్చాట్ లేక ఏదో చాయ్ తాగే కెఫే లాగా వీళ్ళకు యూజ్ అవుతుంది తప్ప ప్రజా సమస్యలు చర్చించి ప్రజా సమస్యల మీద ఉద్యమించి ప్రజలకు కావాల్సినటువంటి శాసనాలు చేయడం కోసం ఆ చట్టసభను ఉపయోగించుకుంటలేరు. ఆ మూడు పార్టీలు ఆధిపత్య వర్గాలు ఒకటైనాయి. ఈ యొక్క రాష్ట్ర ప్రజలు దీన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
మొన్న ఒక సందర్భంలో స్త్రీలపైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సమాజం రెండు భాగాలుగా విడిపోయింది. మన శివాజీ అదేవిధంగా మహిళా నటి అనసూయ మధ్యలో ఒక చర్చ జరిగింది. శివాజీ ఒక సినిమా ప్రెస్ మీట్లో స్త్రీలు మరి నిండు వస్త్రాలతో ఉండాలి, వాళ్ళ సామాన్లు బయటపడకుండా చూసుకోవాలని చెప్పి ఒక మాట మాట్లాడు. అంటే స్త్రీలు కేవలము ఒక వస్తువులాగానే, పడక వస్తువులాగానే అతని భాష ఉన్నది. మరి ఆ సమయంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సమాజం రెండు భాగాలుగా విడిపోయి స్త్రీలను చాలా తక్కువ చేస్తూ కేవలం స్త్రీలు అంటే ఒక ఆట వస్తువులాగానే సమాజం చూసే విధంగా చిత్రీకరించారు. మరి ఈరోజు తెలంగాణలో అలాంటి పరిస్థితులు లేవు. స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో పాటు రాణిస్తున్నారు. మనకు సమ్మక్క సారక్క నుండి మొదలుకుంటే రాణి రుద్రమాదేవి కానీ, మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ లాంటి మహనీయులు ఎంతో మంది మరి వాళ్ళ వాళ్ళ రంగాల్లో విశేషమైన కృషి చేశారు.
మరి ఇలాంటి సమయంలో స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడము, అదేవిధంగా స్త్రీలు కేవలము కొంతమంది మహిళా నటులు కూడా వాళ్ళను కేవలము మేము విచ్చలవిడిగా ఉంటామనే సందర్భం కూడా కరెక్ట్ కాదు. స్త్రీలు అంటే పురుషులతో పాటు సమానమైన భాగం. తెలంగాణ సమాజంలో కూడా స్త్రీల హక్కుల కోసం, వాళ్ళ విద్య కోసము మరి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి, మరి అప్పుడే ఈ తెలంగాణలో మహిళలకు సరైన అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుందని చెప్పి బీసీ పొలిటికల్ ఫ్రంట్గా మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
భారత స్వతంత్ర పోరాటం కానీ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ, ఏ పోరాటం కూడా పోరాటంతోనే పాలకులు ఈ దోపిడీ పాలక వర్గాలు దిగి వస్తాయి. కాబట్టి నిరంతరం మనం పోరాడుతూనే ఉండాలి, లేకపోతే అణచివేత గురైతేనే ఉంటాం. కాబట్టి మొత్తం విశాల దృక్పథంతో ప్రజలను అందరినీ ఏకం చేస్తూ BC political front chairman Balagoni Balaraju Goud నాయకత్వంలో మేము రేపు జరగబోయే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో రథయాత్ర, బస్సు యాత్ర కూడా చేసి మన ప్రజల్ని చైతన్యం చేసి ఇన్ని మెరుగైన సీట్లు సంపాదించే విధంగా 50% సీట్లు వచ్చే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం. జై బీసీ.